పవన్ కళ్యాణ్, జగన్ గారి మీద జరిగిన దాడిని హేళన చేస్తూ మాట్లాడుతున్నావు. ఒకసారి రాయితో కొట్టించుకొని చూడు, డ్రామా ఆర్టిస్ట్ కదా. ఒకసారి బీహార్ నుంచి రెండు రెండు వందల కోట్లు సుపారీ ఇచ్చి నన్ను హతమార్చడానికి గ్యాంగ్ దింపారని మాట్లాడావు కదా, అది డ్రామా అంటే. ఒక బ్లేడ్ బ్యాచ్ నన్ను నా సెక్యూరిటీని బ్లేడ్తో కోయడానికి తిరుగుతున్నారని చెప్పావు చూడు, అది డ్రామా అంటే. నిజంగా నిన్ను ఎవరైనా డ్రా బ్లేడ్తో కోసి ఉన్నట్టయితే గాయాలు చూపించవచ్చు కదా, చూపిస్తే నమ్మేవాళ్ళేమో. నువ్వు చేసే ప్రసంగాలు, నువ్వు నువ్వు మాట్లాడే మాటలు నీ కార్యకర్తలను, నీ ఫ్యాన్స్ని రెచ్చగొట్టే విధంగా, దాడులకు ప్రేరేపించే విధంగా ఉంటున్నాయి. కాబట్టి నువ్వు చేసే ప్రసంగాల వల్ల నీ కార్యకర్తలే ప్రేరేపితమై దాడులకు దిగుతున్నారేమో, దిగుతారు కూడా. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే చేయించుంటారు ఈ దాడులు కూడా. ఎందుకంటే కేంద్రంతో జతకట్టావు కదా, కేసుల భయం కూడా ఉండదు, కేసులు పెడతారేమో అనే భయం కూడా ఉండదు. మొత్తానికి జగన్ గారిని ఏదో ఒకటి చేసే విధంగా చేసేలా ఫ్యాన్స్ని రెచ్చగొడుతున్నావు. ఏదో ఒకటి చేసేదాకా నీ పగ కోపం చల్లారలే లేదు.